రిలయన్స్ జియో కస్టమర్లకు ఇది బంపర్ న్యూస్ అండి. Jio ₹91 ప్లాను అంబానీ మాస్టర్ స్ట్రోక్ అనమాట. జియో యూజర్లకు ఇది గోల్డెన్ ఆఫర్ అని చెప్తున్నారు. టెలికాం రంగంలో ఎప్పటికప్పుడు కొత్త ఆఫర్లతో వినియోగదారులను ఆకట్టుకునే రిలయన్స్ జియో మరొకసారి తక్కువ ధరలో భారీ ప్రయోజనాలతో ముందుకొచ్చింది. ముఖ్యంగా ఫీచర్ ఫోన్ వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని జియో ఫోన్ యూజర్లు కేవలంలో కేవలం 91 రూపాయకే 28 రోజుల స్పెషల్ రీఛార్జ్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చిందండి. జియో ఫోన్ యూజర్లకు మాత్రమే ప్రత్యేకించి ఇక్కడ హింట్ అనమాట. ఇది జియో ఫోన్ యూజర్లకు మాత్రమే ప్రత్యేకంగా రూపొందించిన ప్లాన్. ఈ 91 ప్లాన్ సాధారణ స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు అందుబాటులో ఉండదు. ఇది పూర్తిగా జియో ఫోన్ మరియు జియో ఫోన్ ప్రైమా వినియోగదారుల కోసం మాత్రమే రూపొందించబడింది. తక్కువ ఆదాయ వర్గాలకు కమ్యూనికేషన్ సేవలు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో జియో ఈ ప్లాన్ను తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. 91 రీఛార్జ్ ప్లాన్ పూర్తి వివరాలు అయితే వ్యాలిడిటీ 28 రోజులు, అపరిమిత వాయిస్ కాల్ అన్ని నెట్వర్క్లకు వెళ్తుంది. డేటా మొత్తం మీద 28 రోజులు కలిపి 3 GB data ఇస్తారు. రోజువారీ డేటా సుమారుగా 100 MB. ఏదన్నా ఫోన్పే వాడాలన్నా బయటికి వెళ్ళినప్పుడు అలాంటి మటుకు మాత్రం ఉపయోగించుకోవచ్చు. అదనపు డేటా 200 MB ఉంటుంది. ఎస్ఎంఎస్లు మొత్తం 50 వస్తాయి. ఈ 28 రోజులకి కలిపి 50 ఎస్ఎంఎస్లు వస్తాయండి. రోజువారీ డేటా పరిమితి పూర్తయిన తర్వాత కూడా ఇంటర్నెట్ పూర్తిగా నిలిచిపోదు. స్పీడ్ మాత్రం 64 కేబీపీఎస్కి తగ్గుతుందని చెప్తున్నారు. జియో యాప్లకు ఉచితంగా యాక్సెస్, Jio TV, Jio cinema, Jio cloud ఈ కేవలం మొబైల్లో చూసుకోవడానికి మాత్రమే ఉచిత యాక్సెస్ ఇస్తా అని చెప్తున్నారు. స్మార్ట్ ఫోన్ యూజర్లకు ఎందుకు లేదు అంటే ఈ 91 ప్లాన్ పూర్తిగా జియో ఫోన్ వినియోగదారుల కోసం మాత్రమే. స్మార్ట్ ఫోన్ యూజర్లకు జియో కనీస ప్లాన్ ₹189 రీఛార్జ్ అందిస్తూ ఉంది. ఆ ప్లాన్లో 28 రోజుల డేటా, 2 GB data, అపరిమిత కాల్స్, 300 ఎస్ఎంఎస్లు ఉంటాయి. మామూలుగా జియో ఫోన్కి 91 అయితే మిగతా స్మార్ట్ ఫోన్లకి ₹189 ఈ రీఛార్జ్ ప్లాన్ అండి. ఇక my Jio app ద్వారా కూడా ఈ యొక్క రీఛార్జ్ చేసుకోవచ్చు. మొత్తానికి టెలికాం మార్కెట్లో జియో వ్యూహం అని చెప్పాలి. అన్ని నెట్వర్క్లతో పోటీ పడడం కోసం ఈ యొక్క రీఛార్జ్ కూపన్ని పబ్లిక్లోకి తెచ్చిందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో జియో కస్టమర్దారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.